తీసుకుంటా.
అవును సార్, బాగా సార్.
ఇదంతా ఇది నిన్న ఓరాలే సార్. ఇటు
ఇది మొత్తం ఆడదాకా
శివారంలో మొత్తం ఇదే పరిస్థితి.
మొత్తం రాస్తారు. విన్నావా సంతోషాన?
ఇక
ఒక ఎకరం కూడా విడిచిపెట్టదిగో.
తినలేదు
ఇక్కడ ఉన్నటువంటి పంట కాక పేరు రాజన్నది. ఇవాళ దాదాపుగా 3 నుంచి 4 ఎకరాలు టోటల్ పంట నష్టపోయింది.
అవును సార్.
పత్తి ఉంది కదా, పత్తి పంట కాబట్టి చేతికి వచ్చే పంట ఇవాళ నీళ్ళలో మునిగిపోయింది. కాబట్టి మేము కూడా ప్రభుత్వాన్ని తప్పకుండా మేము కూడా డిమాండ్ చేస్తాం. మీరు కూడా ప్రతి గుంట గుంట సర్వే చేయాలి. ఏ రైతు కూడా నష్టం రానియకుండా మీరందరూ బాధ్యతగా వహించి అన్ని సర్వేలు చేయాలి. తప్పకుండా ఆ సర్వే రిపోర్ట్ మాకు అందిస్తే తప్పకుండా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేసి ప్రతి ఒక్క రైతుకు న్యాయం చేసేటట్టు మేము తెలియజేస్తాం. రైట్, ఓకే కాకా.
ఇప్పటిదాకా
ఎంత పంట నష్టపోయింది ఏమైనా ఉందా ఐడియా?
అప్రాక్సిమేట్ ఇచ్చింది సార్ వాళ్ళు. టోటల్ వాళ్ళు తిరిగి రాస్తారు
ఇది అగ్రికల్చర్ వాళ్ళు ఇచ్చిందేనా?
అదే ఇచ్చింది అప్రాక్సిమేట్ ఏవో ఇచ్చింది
వాళ్ళు 500 దాదాపు 300 ఎకరాలు పత్తి నష్టం పోయిందట. 200 వరకు సోయాలు, 100-150 దాకా మొక్కజొన్న. ఇవన్నీ స్పష్టంగా పంపాలా మనం.
ఇది ప్రిలిమినరీ సార్.
మనం ఖచ్చితంగా ఒక రైతుకు న్యాయం చేసేటట్టు మనం చేయాలి. రేపటి రోజు మిమ్మల్ని వచ్చి తిడతారు ఆఫీసులలో, మాకెందుకు రాయాలి, మా పంట ఎందుకు రాయాలి అని చెప్పేసి మిమ్మల్ని తిడతారు. కాబట్టి మనము ప్రతి ఒక్క రైతుకు నష్టం కాకుండా ప్రతి ఇంచు గుంట కూడా మనం సర్వే చేసి పంపాలి. ఏమైనా ఉంటే ఇంకా సర్వే చేసి ఇవాళ రేపు పంపండి. ఇగో అన్నీ పోయినాయి, పూర్తిగా రాపియండి. ఓకే, మొత్తం రాస్తాడు చెప్పినా, సంతోష్ నాకు చెప్పినాం చిన్న మొత్తం రాపి, సరేనా?
ఎక్కడెక్కడ పోయినా చూపిస్తారంటే
ఎందుకంటే మన కాన్స్టిట్యూషన్ ముందు పంపాలనే మనం వెనక పడిపోతాం, తర్వాత వాళ్ళు నింపుకుంటారు వేరే జిల్లా వాళ్ళు, మనం వెనక ఉండిపోతాం.
సరే, ఎవరైతే పోయినాయో మన దృష్టికి తీసుకొస్తే చేస్తాం సార్.
లేట్ చేయకుండ్రి, ఓకేనా?
సరే
అటుపత్తి కదా,
మొత్తం
ఏ వాళ్ళు వచ్చిండ్రా?
సార్
అంతా ఏం సంగతి, అంతా రాస్తుండ్రా?
చేస్తున్నాం. రన్నింగ్ చెక్ చేస్తున్నాం సార్. నిన్న తర్వాత కొంచెం బాగు తగ్గినాక, వాటర్ తగ్గినాక చేస్తాం సార్.
సార్ రేపు తిరుగుతాం, నాకు కూడా ఇవాళ పెళ్ళిళ్ళు ఉన్నాయి కొంచెం. రేపు అందరం కూర్చొని మీటింగ్ చేద్దాం కదా, ఏమంటారు?
సార్ ఎక్కడెక్కడే ఫార్మర్స్ చెప్తున్నారు సార్ మనకు. చెప్పినా రాసుకుంటాం సార్. రాసుకుని తిరిగి మేము చేస్తాం సార్.
మొత్తం రాయండి గట్టిగా.
రాసుకుని అన్నకి ఇస్తారంటే
ఇస్తారు ఏమో కానీ ఇంతకుముందు రాసుకున్నారు,
ఈసారి బలంగా డిమాండ్ చేద్దాం, మనం కూడా కొట్లాడి ఇప్పిద్దాం ఇలా.
ఇంతకుముందు అయితే తీయాలి కానీ ఇప్పుడు ఇక సార్ చేస్తారు.
అదే మొత్తం రాయండి, మొత్తం ఒక్కరిని కూడా విడిచిపెట్టకూడదు.
ఎక్కడెక్కడ పోయినా చూస్తాం సార్.
ఈసారి 2-3 రోజులు అసెంబ్లీ ఉంటుందేమో, అసెంబ్లీ కొట్లాడదాం, ఇలా కొరకు అంత రైతులకు న్యాయం చేసేటట్టు చేద్దాం.
సార్. సరే సార్.
అయినా సరే రిలీజ్ అయింది రిలీజ్ అయింది అని అడవికింది.
రాలేదు సార్.
సరే చేయమని చెప్పండి.
మంచి సార్.
సంతోష్ ఏవో గారు రోజు మిమ్మల్ని తిట్టుకోవద్దు, రెవెన్యూ వాళ్ళని తిట్టుకోవద్దు, ఇక మాకు కూడా తిట్టద్దు.
అగ్రికల్చర్ వాళ్ళు
ఇవన్నీ ఒక బాధ్యతగా మీరు అందరు పనిచేయండి.
మీకు మాట రాకుండా నాగు పంటి వారిని మ్యాక్సిమం అయినా సార్.
నేను మళ్ళీ 2 రోజులు నాకు మొత్తం డీటెయిల్స్ రిపోర్ట్ చేయండి, ఓకేనా? ఇంకా డీటెయిల్ తయారు చేయండి. ఒక రోజు 2 రోజులు తీసుకోండి టైం. అప్రాక్సిమేట్లీ ఇన్ని ఎకరాలు అయిందని చెప్పండి గవర్నమెంట్కు, కలెక్టర్ గారికి మీకు చెప్పండి ఇన్ని ఎకరాలని. డీటెయిల్స్ మనము పత్తి ఇంత అయింది, సోయా ఇంత అయింది, మొక్కజొన్న ఇంత అయింది, రోడ్లు ఆడ దెబ్బ పడ్డది, ఈడ దెబ్బ పడ్డది, ఇవన్నీ చెప్పండి. నేను కూడా రోడ్డు వాళ్ళు కూడా సర్వే చేస్తుండ్రు.
రోడ్డు మనకి ఏం డ్యామేజ్ కాలేదు.
ఎక్కడ అయిందని అన్నారు నేను.
బోస్రా దగ్గర, బోస్రా దగ్గర.
అది సోనేరావు కూడా, సోనేరావు కూడా ఒకటి, బోస్రా దగ్గర,
శంభు కూడా సోనేరా శంభు కూడా
పైన ఒకటి మాన్కాపూర్, ఈ 2-3 జాగాలు అయిందా?
చంద్రకాండ వాగు కొంచెం ఉన్నది, దెబ్బ మొక్కజొన్న.
డాబా అయింది, దెబ్బ పడ్డదా? మురకండిది, మురకండి.
చంద్రకాండ కూడా సార్.
ఎమ్మెల్యే సినిమా.
నిన్న జరిగినటువంటి అకాల వర్షం ఏదైతే వచ్చిందో నిన్న, అసలు ఊహించని విధంగా రాత్రి 2 గంటల నుంచి ఒకటే దాటిగా తెల్లారేదాకా చాలా భారీ మొత్తంలో వర్షం కురిసినటువంటి సందర్భంలో అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి బోథ్ నియోజకవర్గంలోని బజారాత్నూరు మండలం, నేరడిగొండ మండలంతో పాటు ఇచ్చోడ, గుడిహత్నూరు, తాంసి, తలమడుగు, భీంపూర్, సిరికొండ అన్ని మండలాల్లో, దాదాపుగా అన్ని మండలాల్లో పంట చాలా కోత గురైంది, మునిగిపోయినాయి పంటలు నీళ్ళలో. ఇక్కడ బజారాత్నూరు మండలంలో, ఇక్కడ బజారాత్నూరు కానీ ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి దేగామ, ఇక్కడ అన్ని ఉన్నటువంటి అన్ని గ్రామ పంచాయతీలలో, కొత్తపల్లి కానీ అన్ని గ్రామాలలో పంటలు దెబ్బతిన్నాయి. దాదాపుగా ఈ బజారాత్నూరు మండలంలోనే 500 నుంచి 600 ఎకరాల వరకు నష్టం పోయింది. 300 ఎకరాల వరకు పత్తి, 200 ఎకరాల వరకు సోయా, ఒక ఇంకా మొక్కజొన్న ఒక 100-150 ఎకరాలు, అంటే 6-7 వందల ఎకరాలు ఈరోజు పంట నష్టపోయింది. కాబట్టి మేము కూడా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారికి, వ్యవసాయ శాఖ వారికి కూడా, వాళ్ళకు కూడా మేము విజ్ఞప్తి చేస్తాం. వారు కూడా పంటలను అన్నీ సర్వే చేయాలి, ఒక ఇంచు కూడా గుంట కూడా విడిచిపెట్టద్దు. మొత్తం పంటలను కూడా సర్వే చేసి ప్రభుత్వాన్ని పంపాలి. ప్రభుత్వాన్ని కూడా మేము కూడా డిమాండ్ చేస్తాం, ఖచ్చితంగా ప్రతి ఎకరానికి 25,000 చొప్పున నష్టపరిహారం అందించాలని చెప్పేసి మేము కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే రాబోయేది ఏదైతే ఉన్నదో ఈ అసెంబ్లీ కూడా ఉంది కాబట్టి తప్పకుండా అసెంబ్లీలో కూడా మాట్లాడి నియోజకవర్గం వర్గంలోని ప్రతి ఒక్క ఇంచు గుంటకు కూడా నష్టపరిహారం అందించేటట్టు మా వంతుగా తప్పకుండా సాయం అందించమని చెప్పేసి కూడా రైతు సోదరులను కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.